హాయ్ హలో అండి, welcome back to Raza properties.
So ఎవరైతే మాకు బడ్జెట్ విషయంలో ఇబ్బంది లేదు, ఒక మంచి రిసార్ట్ లాగా, ఫామ్ హౌస్ లాగా లేదా ఒక గెస్ట్ హౌస్ లాగా ఉండాలి, అది బిజినెస్ పర్పస్గా యూస్ చేసుకోవడానికి కానీ ఓన్గా యూస్ చేసుకోవడానికి కావాలి అనుకున్న వారికి ఒక మంచి ఆపర్చునిటీ అన్నమాట అండి. అలాగే ఆఫర్ లాగా చాలా చాలా తక్కువ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. అప్రాక్స్ ఇది four thousand five hundred square యార్డ్స్లో ఉండే ఒక బిగ్ ప్రాపర్టీ అన్నమాట అండి. సో ఈ రిసార్ట్ ప్రాపర్టీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఇది ఒక న్యూ ప్రాపర్టీ అన్నమాట అండి. సిటీకి దగ్గరలో ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మొత్తంగా నాలుగు వేల ఐదు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన రిసార్ట్ అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే రిసార్ట్ అన్నమాట అండి. ఇదే మనకి ఇప్పుడు సేల్ అనేది వచ్చింది. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే రెండు వందల నలభై రెండు అనేది వెడల్పండి. అలాగే దీనికి లోతు వచ్చేసరికి నూట డెబ్బై అడుగులండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అన్నమాట అండి. నార్త్ సైడ్ రోడ్డు ఉంటుంది. చుట్టూ అంతా కూడా seven feet height compound wall అనేది కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి చుట్టూ కూడా సోలార్ ప్యానల్స్ అనేవి ఇచ్చారండి. దాని చుట్టూ కూడా ప్లాంట్స్ అనేవి గ్రీనరీగా ఇచ్చారండి. దానికి ఇరిగేషన్ సిస్టమ్ కూడా ఉందండి. ఎంట్రన్స్ గేటు, సెక్యూరిటీ ఆర్చ్ ఇలా అన్ని విధాల ఫెసిలిటీస్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ లోపల ఇమేజెస్ అయితే చూద్దామండి. ప్రజెంట్ వీడియో అయితే అవైలబుల్ లేదండి. ఇక్కడ చూడొచ్చండి, ఎక్సలెంట్ ఇంటీరియర్ డిజైన్ అయితే చేశారండి. టైల్స్ పరంగా సీలింగ్, ఫ్లోరింగ్ మరియు అన్ని కూడా చాలా గ్రాండ్ గా అయితే ఇచ్చారండి. దీనికి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. సో టైల్స్ కూడా మనకి ఎస్పెషల్లీ కజారియా టైల్స్ అనేది యూస్ చేశారండి. గోడలకు అన్ని కూడా ఏషియన్ పెయింట్స్ తోటి వాల్ కేర్ అనేది చేయించారండి. లోపల డూప్లెక్స్ హౌస్ అనేది వస్తుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక కిచెన్, ఒక హాలు, రెండు బెడ్రూమ్స్, దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ మరియు రెండు కామన్ బాత్రూమ్స్, ఒక డైనింగ్ స్పేస్, అలాగే రెండు వరండాస్ అనేవి ఇచ్చారండి. మరి సిట్టింగ్ ఏరియాస్ లాగా ఉన్నాయండి. పై ఫ్లోర్ లో ఇదే విధంగా రెండు బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్, హాల్ లాగా డిజైన్ అయితే చేశారండి. చాలా చాలా బాగుంటుందండి హౌస్ అంతా కూడా. సో బయట చూసుకుంటే కనుక స్విమ్మింగ్ పూల్ అనేది ఇచ్చారండి. అలాగే కిడ్స్ కూడా స్విమ్మింగ్ పూల్ అనేది ఇచ్చారండి. స్విమ్మింగ్ పూల్ లో మసాగియా టైల్స్ అనేవి యూస్ చేశారండి, స్లిప్ అవ్వకుండా. అలానే స్విమ్మింగ్ పూల్లో వాటర్ ప్యూరిఫికేషన్ కోసం ఫిల్టర్స్ కూడా యూస్ చేశారండి. సో దీని చుట్టూ అంతా కూడా మనకి గ్రీన్ గార్డెన్ గా లాన్ స్పేస్ అనేది ఉంటుందండి. ఇది టోటల్ గా seven thousand five hundred S F T అండి. లాన్ ఏరియా అంతా కూడా కొరియన్ కార్పెట్ అయితే ఇచ్చారండి దీనికి. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇదంతా కూడా లాన్ స్పేస్ అండి. గ్రీన్ ఏరియా అంతా గార్డెన్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ లోనే సెక్యూరిటీకి రూమ్ అనేది కూడా ఉందండి. దాంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. దీనికి twenty four by seven సీసీ కెమెరా సర్వేలెన్స్ అయితే ఉందండి. అలాగే దీనికి ఇరవై కార్లు పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. అలాగే మనం ఇప్పుడు చూసుకుంటే ఒకసారి ఈ రిసార్ట్ అనేది ఒక్కరోజు రెంట్కి ఇచ్చుకుంటే సుమారు ఇరవై వేలు దాకా వస్తాయండి. లేదంటే లీజ్కైనా ఇచ్చుకోవచ్చండి. చాలా ప్రాఫిట్ వస్తుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఇప్పుడు మనకి
హైదరాబాద్ నుంచి చేవెళ్ళ వెళ్ళే నేషనల్ హైవేకి డెబ్బై కిలోమీటర్ దూరంలో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి యాభై ఐదు కిలోమీటర్ దూరంలో టిఎస్పిఏ జంక్షన్ కూడా వస్తుందండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన స్పెసిఫికేషన్స్ అనేది స్క్రీన్ మీద ఇస్తానండి, ఒకసారి చూసుకోవచ్చండి మీరు. సో ఎవరైతే మంచి ఫామ్ హౌస్ మరియు గెస్ట్ హౌస్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. బిజినెస్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద నాలుగు కోట్లకి సేల్కి అనేది వచ్చిందండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.